హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు సీరియల్ సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈ కార్తీక దీపం నవ వసంతం సీజన్ టూ. ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి, గార్డెన్లో అయితే దీప శివనారాయణ తిట్టినందుకు దీప ఏడ్చుకుంటూ కూర్చుంటుంది, నిలబడుతుంది, ఏడ్చుకుంటూ ఉంటుంది కదా. అప్పుడు కార్తీక్ వచ్చి దీపను ఓదారుస్తూ ఉంటాడు కదా. మరుసటి రోజు తెల్లారంగా తెల్లవారుజామున మరుసటి రోజు తెల్లవారుజామున కాంచన అనసూయ మాట్లాడుకుంటూ ఉంటారు. దీప నువ్వు మొహం కడుక్కో చెల్లెమ్మ, నేను వంట చేస్తాను అని అనసూయ అంటుంది. నువ్వెందుకక్క వంట చేయడం, దీప చేస్తుంది కదా అని కాంచన అంటుంది. కాంచన అంటే దీప అనసూయ అంటుంది, దీప బాధలో ఉంది కదా, ఈరోజు నేనే వంట చేస్తాను, ఆమె దీపను వంట చేయమనడం ఎందుకు, బాధపడుతూ ఉంటుంది కదా అని అనసూయ అంటుంది. ఏంటక్క బాధపడుకుంటూ కూర్చుంటే అలాగే ఉంటుంది, అది ఆ పని ఈ పని చేస్తుంటేనన్నా బాధ మర్చిపోతుంది కదా అని కాంచన అంటుంది. అంతలోనే దీప వస్తుంది. అమ్మ ఏం కూర చేయాలమ్మా అనుకుంటా, ఫ్రిడ్జ్లో ఏమున్నాయి దీప అంటే క్యారెట్ క్యారెట్లు ఉన్నాయమ్మా అంటుంది. క్యారెట్ ఫ్రై క్యారెట్ ఫ్రై రసం చేయనా అత్తయ్య అన అత్తయ్య అని అమ్మ అంటుంది. మళ్ళీ ఎందుకు దీప సగం సగం మాట్లాడతావు అని సగంలోనే మింగేస్తావు అని కాంచన అంటుంది. పూర్తిగా అనొచ్చు కదా అని అంటుంది. కార్తిక్ క్యారెట్ అంటే ఇష్టం ఉండదు, వెళ్ళి కార్తీక్నే అడుగు మరి ఏం కర్రీ చేయమంటాడో అని దీపను దోలిస్తుంది కాంచన. బెడ్రూమ్లోకి వెళ్తుంది. కార్తీక్ శౌర్యనైతే కైలాసం ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు దీప గడప దగ్గరకు వెళ్ళి అక్కడే నిలబడుతుంది. కార్తీక్ చూసి చూడనట్టుగా చూసి దీప ఏంటి వచ్చి అక్కడే నిలబడింది సందేహంగా ఆమె మందలిచ్చినప్పుడే మాట్లాడదామని కార్తీక్ అనుకుంటాడు. ఏమని పిలవాలి అని దీప సందేహిస్తూ ఉంటుంది. అంతలోనే ఏముంది, కార్తీక్ బాబు ఏం కూర ఏం ఏ కూర ఇష్టం మీకు అని అడుగుదామని దీప అనుకుంటుంది. కార్తీక్ బాబు మీకు క్యారెట్ ఫ్రై కూర ఇష్టం ఉండదంట కదా, మరి ఏం కూర చేయాలని కార్తీక్ని అడుగుతుంది. అదేంటి ఈరోజు నా ఇష్టాల గురించి తెలుసుకొని కూరలు చేయడం ఏంటి, అమ్మకు తెలియదా నాకు ఏ కూరలు ఇష్టం ఉంటుందో అని కార్తీక్ అంటాడు. అదే అమ్మ కాంచనమ్మ గారు అడగమంటేనే మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు ఏ కూర ఇష్టమో చెప్పండి బాబు, అదే కూర చేస్తానని దీప అంటుంది. రాజులకే రాజు, వాటి మీద కవితలు కూడా వచ్చాయి, నాకు ఆ కూర ఇష్టం, ఆ కూర చెయ్యి, నువ్వు నాకు అదేంటిదో నువ్వు గెస్ చేసి ఆ కూర చెయ్యి అని కార్తీక్ ఒక సస్పెన్స్ పెడతాడు. దీప గెస్ చేయలేకపోతుంది. నేను డి కూరగాయ సూపర్ మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయలు ఏమేమి ఉన్నాయంటే కరివేపాకు, దొండ ఆలుగడ్డ, దొండకాయ, కరివేపాకు, అది కొత్తిమీర అవి ఇవి ఉన్నాయని చెప్పి, సరే నువ్వు చెప్పలేవు కానీ వంకాయ కూర చెయ్యి, వంక మసాలా వంకాయ చెయ్యి అని కార్తీక్ అంటాడు. అయితే పోయి దీప మసాలా వంకాయ కూర ప్రిపరేషన్ చేస్తుంది.
మసాలా కూర వంకాయ కూర చేస్తుండగానే కాశీ కాశీ వాళ్ళ భార్య అయితే ఈ కార్తీక్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఏంటి మంచి మసాలా గుమగుమలు వస్తున్నాయని కాశీ అంటాడు. మీ అక్క మసాలా వంకాయ కూర చేస్తుందిరా, నువ్వే గెస్ చెయ్యి ఏం కూర చేస్తుందో అని అలా కాంచన అంటుంది. ఏమో ఏ కూరనో గెస్ చేయలేను కానీ మసాలా వాసన అయితే గుమ్మని వస్తుంది అని కాశీ అని. కూరనైతే రెడీ అవుతుంది. అందరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తినడానికి రెడీ అవుతూ ఉంటారు. అంత దీప వడ్డిస్తూ ఉంటుంది. దీప వడ్డిస్తూ ఉంటే నువ్వెందుకు వడ్డిస్తున్నావు దీప, ఇంతసేపు వంటగదిలో కష్టపడి ఇంతసేపు వంటగదిలో కష్టపడి మళ్ళీ నువ్వెందుకు వంట వడ్డించడం, అందరం కలిసే వడ్డించుకొని తిందాం, కూర్చో దీప అని కార్తీక్ అంటాడు. ఆ శౌర్య అంతలోనే శౌర్య అంటుంది, కాశీ వాళ్ళ భార్య అంటుంది, కాంచన అనసూయ అందరూ అంటారు. ఇక కూర్చొని అందరూ వడ్డించుకొని వడ్డించుకుంటుండగానే కార్తీక్ అయితే ఆఫీస్ నుంచి కా ఫోన్ వస్తుంది. ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే వాళ్ళ అమ్మాయి కార్తీక్ నీకు ఫోన్ వస్తుందిరా అని అంటుంది కాంచన. అనగానే ఇంకా ఎందుకమ్మా ఫోన్ వచ్చిందని అన్నయ్యకి చెప్తావు, అన్నం తింటుంటే ఫోను ఎత్తడం అవసరమా అని కాశీ వాళ్ళ భార్య అంటుంది. అదే ఫోన్ పదే పదే రింగు కావడంతో కార్తీక్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఎత్తుతాడు. హలో అంటే ఆఫీస్ నుంచి ఫోన్ చేసి మిమ్మల్ని మేడం రమ్మంటున్నారని అని పిఏనైతే చెప్తాడు. అప్పుడు ఎందుకు మా ఇంటికి గెస్ట్లు వచ్చారు, నేను బిజీగా ఉన్నానని కార్తీక్ అంటాడు. బిజీగా ఉన్నా సరే మేడం రమ్మంటున్నారు, లేదంటే మీ ఇంటికే వస్తారంట అని కార్తీక్తో పిఏ అంటాడు. అంటే ఇక కార్తీక్ అయితే ఆఫీస్కి వెళ్ళడం తప్పదమ్మా, ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది కదా, మేడం జ్యోత్స్న అయితే రమ్మంటుందని కార్తీక్ అంటాడు. పిఏ కదా, ఇప్పుడు జ్యోత్స్ననే సీఈఓ కదా, మేడం ఫోన్ చేసినప్పుడు వెళ్ళాలి కదమ్మా అని కార్తీక్ అయితే అంటాడు. మీకు సీరియల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాగే లైక్ చేయండి, షేర్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని విశేషాల కోసం రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.